ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా ఇంత తక్కువ వ్యవధిలో టీటీడీలో పనిచేస్తున్న 9,000 మందికి పైగా ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు ఇంటి స్థలాలు ఇవ్వడంతో తన జీవితం ధన్యమైందని, తన మనసు ఆనందంతో నిండిపోయిందని టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. Tirupati మహతీ కళాక్షేత్రంలో మంగళవారం జరిగిన మూడో విడత ఇళ్ల పట్టాల పంపిణీ పండుగ కార్యక్రమంలో చైర్మన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టీటీడీ చైర్మన్ ఈవో ధర్మారెడ్డి కలిసి 4,000 మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఇంటి స్థలం ప్రొసీడింగ్స్ అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ 16 ఏళ్ల క్రితం తాను టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆదేశాలతో టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రయత్నించామని చెప్పారు. తన పదవీకాలం ముగిసిన తర్వాత వచ్చిన అడ్డంకుల కారణంగా ఉద్యోగులకు ఇళ్ల స్థలాల కేటాయింపు నిలిచిపోయిందని, ఆ బాధ ఇప్పటికీ తన మెదడును తొలుస్తోందని చెప్పారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కరుణ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో రెండోసారి తనకు టీటీడీ చైర్మన్గా అవకాశం వచ్చిందని, ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకే స్వామివారు తన భుజం తట్టినట్టుగా భావిస్తున్నానని అన్నారు. సర్వీసులో ఉన్న ఉద్యోగులతో పాటు విశ్రాంత ఉద్యోగులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సంకల్పించామన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లగానే వెంటనే అంగీకరించారని చెప్పారు. వడమాలపేట పాదిరేడు అరణ్యం వద్ద రెండు విడతల్లో 432 ఎకరాల్లో 5,221 మంది ఉద్యోగులకు ఇంటి స్థలాలు కేటాయించామన్నారు. ప్రస్తుతం ఏర్పేడు మండలం పల్లం వద్ద ఉద్యోగులకు, సర్వీస్ పెన్షనర్లకు కలిపి 4,000 మందికి ఇంటి స్థలాలు కేటాయిస్తున్నట్లు వెల్లడించారు. ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఉండబట్టే టీటీడీ ఉద్యోగులకు ఇంటి స్థలాల కేటాయింపు జరిగిందన్నారు. ఇంకా మిగిలిపోయిన ఉద్యోగులు, పెన్షనర్లందరికీ తప్పకుండా ఇంటి స్థలాలు కేటాయిస్తామని తెలియజేశారు. అదేవిధంగా టీటీడీలోని కార్పొరేషన్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, ఎఫ్ఎంఎస్ కార్మికులు, పారిశుధ్య కార్మికులు తదితరులందరికీ 5 నుండి 20,000 రూపాయల వరకు వేతనాలు పెంచినట్లు తెలియజేశారు. ఇలాంటి మంచి పనులు చేపట్టేందుకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న టీటీడీ ఈవో ధర్మారెడ్డికి, జేఈఓ వీరబ్రహ్మంకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. టీటీడీ ఈవో ధర్మారెడ్డి మాట్లాడుతూ వడమాలపేట, పల్లం ప్రాంతాల్లో టీటీడీ ఉద్యోగులకు, పెన్షనర్లకు కేటాయించిన ఇంటి స్థలాలకు సంబంధించి కొన్ని పత్రికలు, కొందరు వ్యక్తులు చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం, సంక్షేమ విభాగం డిప్యూటీ ఈవో స్నేహలత, ఇతర అధికారులు, ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు.
ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని చెప్పినటువంటి వాళ్ళు ఎంతమందో ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారు ఉండగా కూడా అదే మాట చెప్పినారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా కూడా చెప్పే ప్రయత్నం చేసినా ఏ మాత్రము కూడా చెవిన వేసుకోకుండా అందరికీ ఇచ్చి తీరాల్సిందే అన్నటువంటి కారుణ్య హృదయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవటం జరిగింది. తను బ్రహ్మోత్సవాలలో స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి రోజున కొద్దిమంది ఉద్యోగస్తులకు ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం.
ఇంతకుముందు 2006లో పట్టాలు ఇచ్చారు.
కానీ కోర్టులో పడిపోయింది అది. ఇంతవరకు కూడా దాదాపు 14 సంవత్సరాలు, 14 + 4 18 సంవత్సరాలుగా అది కోర్టులోనే ఉంది. ఇది కూడా వస్తుందో రాదో, కాబట్టి మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత తిరుమల Tirupati దేవస్థానానికి డబ్బులు ఇద్దాం, అంతవరకు వద్దు అనేటువంటి ఆలోచన చాలామందిలో వచ్చింది. రెండవది ఏంటంటే, ఒక ప్రముఖమైనటువంటి పేపర్లో, పత్రికలో ఏం రాశారంటే,